ఈరోజు గ్రామీణ అభివృద్ధి సంస్థ తరఫున ఎడ్లపాడుకు సంబంధించి ఎఫ్పిఓ రైతులకు మునగ విత్తనాల పంపిణీ కార్యక్రమం ఈరోజు మన కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. మేడం, ఎఫ్పిఓ ఎడ్లపాడులో ఎఫ్పిఓ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 2200 మంది రైతులు ఎఫ్పిజి గ్రూప్స్ ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళలో 70 మందిని ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 70 మంది మునగ విత్తనాలు వేసుకోవడానికి ముందుకు వచ్చారు మేడం. ఈ 70 మందికి ఒక్కొక్కరికి ఒక ఎకరం చొప్పున 70 ఎకరాలు మనం టేకప్ చేయడం జరుగుతుంది. ఎకరాకి 4000 సీడ్స్ మనం వేయాల్సి ఉంటుంది మేడం. దానికి సంబంధించి ఈ రోజు ఈ ఎఫ్పిఓ రైతులకి మునగ విత్తనాలు పంపిణీ కార్యక్రమం చేపట్టాం మేడం. చేశాం మేడం. ఇప్పుడు దీనికి సంబంధించి ఎన్ఆర్జీఎస్ టైఅప్ లో ఉంటుంది. ఎన్ఆర్జీఎస్ కింద ఫస్ట్ ఇయర్ 85,000 వరకు వస్తుంది మేడం. ప్రాసెసింగ్ కి, సీడ్ చేయడానికి మెటీరియల్, మెను మెటీరియల్ మొత్తం కూడా ఎన్ఆర్జీఎస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది మేడం. మన తరపున వీళ్ళకి ప్రాసెసింగ్ ప్లాంట్ అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ప్రాసెసింగ్ ప్లాంట్ లో ఈ మునగ 2 నెలలకు, ఇప్పుడు మనం వేసిన తర్వాత 2 నెలల తర్వాత మునగ ఆకు రావడం జరుగుతుంది మేడం. అట్లా 60 ఎకరాలు మనం వేస్తాము. ఈ 2 నెలలకు వచ్చేటటువంటి మునగ ఆకుని మనం ప్రాసెసింగ్ చేసి ఆకుని ఎండిన తర్వాత దాన్ని మళ్ళా మెత్తగా పొడి చేసి మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది మేడం. ఆకు వరకు అమ్మితే కేజీకి 150 చొప్పున లాభం వస్తుంది మేడం. అలా కాకుండా పౌడర్గా తయారు చేసి కనుక అమ్మితే 350 కేజీకి రావడానికి అవకాశం ఉంది మేడం. దీనికి సంబంధించి ప్రాసెసింగ్ యూనిట్కి సంబంధించి 59 లక్షలకి మనం ఎస్టిమేషన్ ఏం చేసి సెర్ప్కి సబ్మిట్ చేయడం జరిగింది మేడం. ఇది ఒక 10 డేస్లో ప్రాసెసింగ్ యూనిట్ వస్తుంది మేడం. ఈ లోపు మన విత్తనాలు ఈ 70 మందికి పంపిణీ చేసి వీళ్ళు ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తారు. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ నుంచి కూడా ప్యాచ్ నేను సాయంత్రం ఇచ్చారు మేడం. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం మేడం.
మొత్తం 10 ఎఫ్పిఓస్ ఉన్నాయి, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్. అందరూ ఇప్పుడు ఈ రకంగా ప్రొడక్టివ్ వర్క్ చేయాలి. క్లస్టర్గా చేసుకొని మీరు ఒకే రకంగా మార్కెటింగ్ వరకు ఎండ్ టు ఎండ్ చేస్తే చాలా మీకు మంచి ఇన్కమ్ వస్తుంది దీంతో. సో దానికోసం ఆ ఆలోచనతో ఎడ్లపాడు నుంచి మొదలు పెడుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఎక్కడెక్కడ క్లస్టర్స్ ఉన్నాయి, అన్ని చోట ఏదో ఐటమ్ చూసుకుని అక్కడ ఏం ఈజీగా సేలబుల్ ఉంటుంది, ఈజీగా వాళ్ళు చేయగలుగుతారు, అది చేసుకోండి చెప్పడం జరిగింది.
కానీ ఈ మొరింగా సంబంధించి మీకు తెలుసా, ఈ జిల్లాలో ఇంతకు ముందు కూడా జరిగింది ఇలా? నాలెడ్జ్ ఉందా? లేదు, చాలా మందికి తెలియలేదు. యూబీఐ సపోర్ట్తో 3 సంవత్సరం క్రితం ఇలానే మొరింగా ప్లాంటేషన్ చేసి తమిళనాడులో ఒక కంపెనీ ఉంటే వాళ్ళతో టైఅప్ చేసుకొని మనం పౌడర్ చేసి వాళ్ళకి అమ్ముతాము చెప్పేసి వాళ్ళు టైఅప్ అయ్యారు. కానీ ఆ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. ఎందుకు? వాళ్ళు వేసినప్పుడు పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుకున్నారు, ఆ క్వాలిటీ పారామీటర్స్కి మీట్ కాలేదు. మొరింగా మీ అందరికీ తెలుసు, ఆర్గానిక్గా ఎక్కువ తింటారు, ఎక్కువ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, హెల్తీగా ఉండాలి ఆలోచనతో ఉన్న వాళ్ళే మంచిగా తింటారు, పౌడర్ కూడా గర్భిణీలు వాడుకుంటారు. సో దీంట్లో కొన్ని పారామీటర్స్ ఉంటాయి, క్వాలిటీ పారామీటర్స్. మీరు అన్ని ఇది న్యాచురల్ ఫార్మింగ్తో చేయాలి. న్యాచురల్ ఫార్మింగ్ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు ఎక్కడండి? మీరు టైఅప్ చేయాలి వాళ్ళు, please tie up with them, because మీకు బయట అమ్మినప్పుడు ఇవన్నీ క్రైటీరియా వస్తాయి. ఎంత దీంట్లో పెస్టిసైడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంత యూరియా వాడుకున్నారు, ఎంత ఫర్టిలైజర్ వాడుకున్నారు, అన్నిటికీ క్రైటీరియా ఉంటుంది. దీంతో పాటు ప్రాసెసింగ్ యూనిట్ ఏం పెడుతున్నారు, దానికి నేను స్థలం చెప్పాను, మార్కెట్ యార్డ్లో జాగా ఉంది, అక్కడ పెట్టుకోవచ్చు. యూనిట్ కొనుక్కోవడానికి కూడా సబ్సిడీ వస్తుంది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి. సో దాంతో టైఅప్ చేసుకుని సబ్సిడీ మీద తీసుకోండి, సో that మీకు గిట్టుబాటు ఉంటుంది. మీరు ఎక్కువ ఆ ఫర్టిలైజర్, పెస్టిసైడ్ వాడుకోవడానికి అవసరం ఉండకూడదు. ప్రొడక్టివిటీ, ఈల్డ్ మీకు న్యాచురల్ ఫార్మింగ్ ఈ సంవత్సరం మొదలు పెడితే కొంచెం తగ్గుతుంది, వచ్చే 2-3 సంవత్సరం పెరుగుతుంది. అండ్ మీ క్వాలిటీ కూడా బాగుంటుంది, బయట మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. సో లాంగ్ టర్మ్గా ఆలోచించండి. ఇప్పుడు ఒకసారి మొదలు పెట్టి లాస్ట్ టైం లాగా ఉండకూడదు దయచేసి. 3 సంవత్సరం క్రితం యూబీఐ వాళ్ళు నాతో షేర్ చేశారు మొత్తం స్టోరీ, బ్యాంక్ వాళ్ళు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇలా జరిగింది, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, ఈసారి జాగ్రత్తగా చూసుకోండి. టైం టు టైం అమ్మ, ఈ రోజు విత్తనాలు ఇచ్చి మర్చిపోకూడదు, time to time hand holding చేయాలి. అండ్ దీంట్లో అగ్రికల్చర్, డ్వామా, న్యాచురల్ ఫార్మింగ్ ముగ్గురు దీంట్లో భాగస్వామ్యం ఉండాలి, కోఆపరేషన్ ఉండాలి. అసలు మీ ప్రోగ్రామ్కే పిలవాలి వాళ్ళని, మరి ఎలా? అగ్రికల్చర్ వాళ్ళు లేరు, న్యాచురల్ ఫార్మింగ్ వాళ్ళు లేరు. ఇప్పుడే వచ్చారు. మీరు గ్రీవెన్స్కి వచ్చారా, ప్రోగ్రామ్కి వచ్చారు? ఏఓస్ నుంచి కూడా, అగ్రికల్చర్ ఆఫీసర్స్ నుంచి ఎక్కువ వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించండి. ఆ క్వాలిటీ పారామీటర్స్ గురించి, ప్రొడక్టివిటీ గురించి, soil before pre sowing soil ఎలా ఉండాలి, టైం పీరియడ్ ఎలా ఉండాలి, వర్షం వస్తే ఏం చేయాలి, అన్నిటి గురించి ట్రైనింగ్ ఇప్పించేసి సక్సెస్ఫుల్గా నడిపించేయాలి. ఆ ప్రోగ్రామ్ is not ఒక సంవత్సరం చేసి వదిలేయడం, సంవత్సరాలుగా ఉండాలి, ఇంకా పెరగాలి దీన్ని.
ఇంకా పెంచాలి ఏరియా, దీని కింద ప్రొడక్టివిటీ పెంచాలి. ఆ రకంగా మీరు గ్రూప్గా కావాలంటే ఒక మాస్టర్ ట్రైనర్ పెట్టుకోండి. దీనికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి లింక్ చేయండి. జేడీ గారు ఒక మనిషిని క్లస్టర్ వైజ్గా లింక్ పెట్టండి. ఇప్పుడు మొరింగా కల్టివేషన్కి ఒక మనిషి డెడికేటెడ్గా పెట్టండి. వీళ్ళకు ఎప్పుడు డౌట్ ఉన్నా, ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా ఆ మనిషి దగ్గరనే వెళ్తారు, అతన్ని కాల్ చేస్తారు. ఎక్కడ ప్రోగ్రెసివ్ ఫార్మర్ ఉంటే అది కూడా లింక్ చేయండి, so that they can guide them how to cultivate properly. So very good project. అంటే నేను వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ ఫ్రమ్ డిఆర్డిఏ క్లస్టర్లో చేస్తున్నాము. ఇంకా వచ్చే 6 మంత్స్లో ఇంకా 10 ప్రాజెక్ట్ కనీసం చేయాలి చెప్పడం జరిగింది. But I congratulate and wish you all the best. సక్సెస్ఫుల్గా చేయండి, డెడికేటెడ్గా చేయండి.
సార్, మేడం, రైతులందరూ ముందుకు రండి, ఒకసారి ఒక ఫోటో తీద్దాం.
All the best.